Rolls-Royce ప్రపంచంలో పేదవాడి నుండి ధనవంతుడి వరకు లగ్జరీగా బ్రతకాలని, బంగ్లాలో ఖరీదైన కార్లలో తిరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అలా చాలా కష్టపడుతూ తమ లక్ష్యాలను చేరుకుంటూ ఖరీదైన కార్లు కొంటూ మంచి లగ్జరీ లైఫ్ అనుభవించేవారు సమాజంలో చాలా మంది ఉన్నారు. ఈ క్రమంలో ఇక్కడ లగ్జరీ కార్లంటే ఏకంగా ప్రపంచంలోనే ఖరీదైన కారుగా పేరు పొందిన Rolls-Royce గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే ఈ కారుకు ఉన్న ప్రత్యేకతలే వేరు. ఈ కారుని ఎవరు పడితే వారు వేల ఆస్తులున్నాయి కదా అని కొనలేరు. ఆ కారుని కొనాలంటే చాలా పెద్ద స్టేటస్ సింబల్ ఉండాలి. వారు గొప్ప జనాదరణ పొంది ఉండాలి. వారు సంపాదించిన డబ్బు నిజాయితీదై ఉండాలి. ఇలా చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. మరి అంత గొప్పదైన ఈ కారును ఎవరు తయారు చేశారో చూస్తే అసలు లగ్జరీ లైఫ్ ఎలా ఉంటుందో కూడా తెలియని ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి ఈ కారును తయారు చేశాడు. అతనే ప్రపంచంలో గొప్ప బ్రాండ్గా నిలిచిన హెన్రీ రాయ్స్. మనిషి తలుచుకుంటే ఏదైనా సాధిస్తాడు. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మనిషి తెలివిని ఆపలేరని చెప్పేందుకు హెన్రీ రాయ్స్ గొప్ప ఉదాహరణ. మరి రాయ్స్ నేపథ్యం చూస్తే పద్దెనిమిది వందల అరవై మూడులో పీటర్ బరో సమీపంలోని హంటింగ్ డాన్లేర్లోని ఆల్వాల్టన్లో జేమ్స్ మరియు మేరీ రాయ్స్ దంపతులకు జన్మించాడు. తల్లిదండ్రులకి ఐదుగురు పిల్లల్లో రాయ్స్ చిన్నవాడు. అతని తండ్రి మొదట్లో ఒక పిండి మిల్లును కొంతమంది వ్యక్తుల దగ్గర లీజుకు తీసుకుని నడిపేవారు. కానీ వ్యాపారం సరిగ్గా నడవక కొన్ని రోజులకే విఫలమైంది. దాంతో రాయ్స్ కుటుంబం లండన్కు వెళ్ళింది. కానీ కొన్ని సమస్యలతో రాయ్స్ తండ్రి పద్దెనిమిది వందల డెబ్బై రెండులో మరణించాడు. దీంతో రాయ్స్ ఆర్థిక సమస్యలతో ఒక సంవత్సరం పాఠశాల విద్య, తర్వాత వార్తాపత్రికలు అమ్మటం, టెలిగ్రామ్లను పంపిణీ చేసే పనికి వెళ్లవలసి వచ్చింది. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో అతని అత్త ఆర్థిక సహాయంతో పీటర్ బరోలో గ్రేట్ నార్థరన్ రైల్వే కంపెనీలో మెకానిక్ గా శిష్యరికం ప్రారంభించాడు. మూడేళ్ల తర్వాత లీడ్సోలోని ఒక టూల్ మేకింగ్ కంపెనీలో కొంతకాలం పనిచేసి మళ్లీ ఒక ఎలక్ట్రిక్ లైట్ అండ్ పవర్ కంపెనీలో చేరాడు. పద్దెనిమిది వందల ఎనభై రెండులో లివర్పూల్లో ఉన్న కార్యాలయానికి మారి వీధి మరియు థియేటర్ లైటింగ్ లో పనిచేశాడు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఇరవై యూరోలతో లాయిస్ యాభై యూరోల విరాళంగా అందించిన స్నేహితుడు ఎర్నెస్ట్ క్లెర్మాంట్తో భాగస్వామ్యాన్ని ఏర్పరచుకున్నాడు. వీరిద్దరూ మాంచెస్టర్లో ఉన్న ఎఫ్హెచ్ రాయిస్ అండ్ కంపెనీ అని పిలిచే ఒక వర్క్ షాప్, అంటే దేశీయ ఎలక్ట్రిక్ ఫిట్టింగ్లను తయారు చేసే వ్యాపారాన్ని ప్రారంభించారు. కొన్ని సంవత్సరాలు పనిచేస్తూ పద్దెనిమిది వందల తొంభై నాలుగులో డైనమోల్ ఎలక్ట్రిక్ క్రేన్లను తయారు చేయడం ప్రారంభించారు. వారి కంపెనీ ఆర్థికంగా పుంజుకోవడంతో ఎఫ్హెచ్ రాయిస్ అండ్ కంపెనీ పరిమిత బాధ్యత సంస్థగా నమోదు చేయబడింది. మళ్లీ ఈ కంపెనీ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో రాయిస్ లిమిటెడ్ గా పబ్లిక్ షేర్ ఫ్లోటేషన్ తో తిరిగి రిజిస్టర్ చేయబడింది. మాంచెస్టర్లోని ట్రాఫోర్డ్ పార్క్ లో తదుపరి కర్మాగారం కూడా ప్రారంభించబడింది. మొదటి నుండి రాయిస్ ఏది తయారు చేసినా క్వాలిటీ అండ్ పర్ఫెక్షన్ కి మెయింటైన్ చేసేవాడు. అతని సక్సెస్ కి మొదటి కారణంగా అదే చెప్తారు. ఆ తర్వాత రాయిస్ మరో స్నేహితుడు ఎడ్మండ్ చార్లెస్ రోల్స్ లండన్లో దిగుమతి చేసుకున్న మోడళ్లను విక్రయించే కార్ల షోరూమ్ ని కలిగి ఉండటంతో అతనికి రాయిస్ తన సొంతంగా తయారు చేసిన ఓ కారు చూపించాడు. అది రోల్స్ కి నచ్చడంతో పంతొమ్మిది వందల నాలుగులో మాంచెస్టర్లోని మిడ్లాండ్ హోటల్లో రోల్స్ మరియు రాయిస్ మధ్య చారిత్రాత్మక సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. వారు ఒక ఒప్పందం కుదుర్చుకుని మూడు నాలుగు సిలిండర్ కార్లతో రోల్స్, రెండు సిలిండర్ కార్లతో రాయిస్ కార్ని తయారు చేసి ఆకట్టుకున్నారు.
దీంతో వారి ఒప్పందంలో భాగంగా రాయిస్ తయారు చేయగల కారు నచ్చడంతో తీసుకోవాల్సిన రోల్స్ అంగీకరించాడు. ఇవి రెండు, మూడు, నాలుగు, ఆరు సిలిండర్స్ తో Rolls-royce అని ప్రత్యేకంగా బ్యాట్ చేయబడ్డాయి. అలా మొదటి Rolls Royce car ten H P పంతొమ్మిది వందల నాలుగులో పారిస్ సలూన్లో ఆవిష్కరించబడింది. పంతొమ్మిది వందల ఆరులో Rolls-royce తమ భాగస్వామ్యాన్ని అధికారికంగా రూపొందించారు. Rolls-royce లిమిటెడ్ ని సృష్టించడం ద్వారా Royce chief engineer works director గా జీతంతో నియమితులయ్యారు. ఇదిలా ఉంటే రోల్స్ కి మొదటి నుండి విమానాలంటే చాలా ఇష్టం. రాయిస్ కి విమానం తయారు చేయమని కోరుతాడు. కానీ రాయిస్ మాత్రం తనకి కార్లంటేనే ఇష్టం, ఆ కంపెనీని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానంటూ రోల్స్ యొక్క విన్నపాన్ని తిరస్కరిస్తాడు. దాంతో రోల్స్ మనస్తాపం చెంది రాయిస్తో దూరంగా ఉంటాడు. ఒకానొక సందర్భంలో ముప్పై రెండు సంవత్సరాల వయసులో రోల్స్ విమాన ప్రమాదంలో మరణించాడు. దీంతో తీవ్ర ఆవేదన చెందిన రాయిస్ ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా చాలా కాలం పాటు దిగులుతో బ్రతికాడు. కానీ ఏ రోజు అతని కంపెనీని నిర్లక్ష్యం చేయలేదు. కష్టపడుతూ ఎప్పటికప్పుడు కార్లలో మార్పులు చేర్పులు చేస్తూ Rolls-royce కార్ని ప్రపంచంలోనే నెంబర్ వన్గా నిలిపాడు. ప్రస్తుతం ఈ కారు కంపెనీ చాలా ప్రత్యేకతలు చాటుకుంటూ తయారీలో కస్టమర్లకు తగ్గట్టుగా కస్టమైజ్డ్ని పాటిస్తూ నాణ్యత విషయంలో క్వాలిటీని మెయింటైన్ చేస్తూ ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంది. ప్రస్తుతం ఈ కంపెనీ కారుని తెలుగు రాష్ట్రాల్లో megastar Chiranjeevi, rebel star Prabhas మాత్రమే ఉపయోగిస్తున్నారు. మిగతా వారు ఈ కారుని కొనాలని చాలా ప్రయత్నించినా వారి బ్యాక్గ్రౌండ్స్ సరైన స్టేటస్ లేకపోవడం మూలాన Rolls-royce కంపెనీ తిరస్కరించింది.